ఈరోజు మీడియా కార్యక్రమానికి చేసినటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా నా తరపున, మా ఎస్ఐ గారి తరపున అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క వినాయక చవితి పండుగ ఈరోజు అంటే ఏడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా మండపాలు పెట్టుకోవడం జరుగుతుంది. ఎవరైతే మండపాలు పెట్టుకుంటున్నారో వారందరూ కూడా మా గౌరవ ఎస్పీ శ్రీ దామోదర్ ఐపీఎస్ గారు, ప్రకాశం ఎస్పీ గారు కొన్ని నియమ నిబంధనలు ఇవ్వడం జరిగింది. అవి తప్పకుండా అందరూ కూడా పాటించి, మేము చెప్పేటువంటి నియమ నిబంధనలు అందరూ కూడా పాటించి ఈ యొక్క పండుగను ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, అందరూ సంతోషకరంగా జరుపుకోవాలండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం కోసం ఈ యొక్క మీడియా ద్వారా ఈ యొక్క విషయాలను అందరు మండపాల యొక్క నిర్వాహకులకి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే మండపం పెడుతున్నారో, అంటే బొమ్మ పెట్టుకోవడం జరుగుతుందో, ఆ యొక్క కమిటీ సభ్యులు, నిర్వాహకులు కంపల్సరీ పోలీసు వారి దగ్గర పోలీసు వారి దగ్గరకు వచ్చి వారి యొక్క అనుమతి తీసుకోవాల్సిందిగా కోరడమైంది. మనకు మ్యాక్సిమం మన సర్కిల్లో సుమారు రెండు వందల టూ సెవెంటీ దాకా బొమ్మలు పెట్టడం జరిగింది. అందులో maximum two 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 thirty five దాకా పర్మిషన్ తీసుకున్నారు. ఇంకా చిన్న చిన్న బొమ్మలు అని చెప్పి కొంతమంది తీసుకోలేదు. వాళ్ళు కూడా వచ్చి మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి బొమ్మ కూడా పర్మిషన్ తీసుకోవాలని వాళ్ళందరూ కూడా కోరడం జరుగుతుంది. ఈ యొక్క కమిటీ కంపల్సరీ ఎవరైతే బొమ్మను పెడతారో ఆ బొమ్మను పెట్టేటువంటి కమిటీ ఎవరైతే ఉంటున్నారో ఆ బొమ్మ యొక్క బాధ్యత ఆ కమిటీ సభ్యులే తీసుకోవాలి. ఆ యొక్క అవి బొమ్మ పెట్టే ప్రదేశం ప్రైవేట్ స్థలం అయితే ఆ యొక్క యజమాని దగ్గర అనుమతి తీసుకోవాలి. అదే కానీ ప్రభుత్వ స్థలం అయితే కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర అనుమతి తీసుకొని మాత్రమే ఆ ప్రదేశంలో పెట్టాలి. అలాగే ఇక్కడ మనం ఈ బొమ్మ పెట్టే దగ్గర ఎటువంటి ఫైర్ యాక్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది అనుకుంటున్నామో అక్కడ శాండ్ కావచ్చు, లేదంటే నీళ్లు కానీ అందుబాటులో పెట్టుకోవాలి. వీలైనంత వరకు అక్కడ కరెంటు పర్మిషన్ తీసుకున్నప్పుడు కూడా కరెంటు డిపార్ట్మెంట్ వారికి అనుమతి తీసుకొని ఎటువంటి మ్యాక్సిమం మనం చూస్తే చాలా ప్రదేశాలు కరెంటు ఈ దగ్గర ఉన్న ఎలక్ట్రీషియన్ చేయడం వలన చాలామంది అగ్ని ఈ యొక్క విద్యుత్ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే కరెంటు వాళ్ళ అనుమతి తీసుకుని వారి యొక్క పర్యవేక్షణలో కానీ చేర్చుకున్నట్లయితే విద్యుత్ ప్రమాదాలను మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. అలాగే అక్కడ ఈ నైట్ పూట ఎవరైతే ఉంటుందో బొమ్మ మండపం దగ్గర ఆ బొమ్మ పెట్టేటువంటి ప్రదేశంలో కంపల్సరీ నిర్వాహకులు ఇద్దరు లేక ముగ్గురు అక్కడ నుండి స్టే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. నైట్ పూట అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం వలన ఏదన్నా జరిగితే అది ప్రమాదం కాబట్టి అక్కడ ఎట్టి పరిస్థితుల్లో నిర్వాహకులు నైట్ పూట అక్కడ ఉండే విధంగా చెప్పడం జరుగుతుంది. ఆ మండపాల దగ్గర ప్రతి ఒక్క మండపం దగ్గర బుక్ పెడతాం. డే టైం మా సిబ్బంది వెళ్తారు, నైట్ టైం కూడా మా సిబ్బంది ఒకటి రెండు సార్లు విజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి నైట్ టైం ఎటువంటి పరిస్థితుల్లో మండపం దగ్గర నిర్వాహకులు ఉండాలని చెప్పి ముఖ్యంగా కోరడం జరుగుతుంది. ప్రతి మండపం దగ్గర వీలైనంత వరకు శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాలు తప్పనిసరిగా పెట్టుకోవాలని కూడా మా యొక్క పోలీస్ వారి నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఏవైతే సౌండ్ సిస్టమ్స్ కానీ ఏవైనా పెట్టడం జరుగుతుందో మార్నింగ్ సిక్స్ నుంచి సాయంత్రం టెన్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఆ మైక్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే పెట్టదలుచుకున్నారో వారు డిఎస్పీ గారు అనుమతి తీసుకొని వారి అనుమతితో మాత్రం మైక్ పెట్టుకోవాలి. ఆ మైక్ కూడా సాయంత్రం పది గంటలకు ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలని చెప్పి, అది కూడా మీరు పరిమితమైనటువంటి సౌండ్స్ మాత్రమే పెట్టుకోవాలి తప్ప ఎక్కువ సౌండ్స్ పెట్టకుండా పరిమితమైన సౌండ్లు పెట్టుకొని రాత్రి పది గంటలకు ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలి.
డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేషన్ తోటి ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకేంటంటే ఆ రోజు బొమ్మలు ఎక్కువ నిమజ్జనం జరిగే రోజు మూడో రోజు కానీ ఐదో రోజు కానీ ఎక్కువ జరుగుతుంది. ఆ రోజు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పాకల్లోంచి వన్ వేలో పోయి పాకల్లోంచి ఎంటర్ అవుతాయి బొమ్మలు సముద్రం దగ్గర తీసుకున్న తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెల్లెం తోట మీదుగా ఆ విధంగా రావడం జరుగుతుంది. ఆ రూట్ కూడా మేము బందోబస్తు మేము పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ రూట్ల ప్రకారం పోవాలి. ముఖ్యంగా మనం కోరుకున్నటువంటిది ఏంటంటే దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. మనం రైటింగ్ ఉన్నా కానీ సముద్రంలో ఇబ్బంది కాబట్టి మార్నింగ్ ఆరు నుంచి సాయంత్రం సిక్స్ వరకు మాత్రమే మనం నిమజ్జనానికి అలౌ చేస్తాం. ఆఫ్టర్ సిక్స్ తర్వాత ఏమైనా బొమ్మలు వస్తే అక్కడ హోల్డ్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి గమనించి ఈ విషయాన్ని వీలైనంత త్వరగా ఫోర్ ఫైవ్ కల్లా సముద్రం దగ్గర చేరేలాగా వచ్చి వాళ్ళు నిమజ్జనం చేసుకోవాలని చెప్పి మీ మిత్ర మీడియా మిత్రులందరి ద్వారా వారందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.